మార్చి ఒకటిన visakha పోతినమల్లయ్యపాలెం వద్ద అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో తెలుగు సెలబ్రిటీ క్రికెట్ లీగ్ టీం పోటీలు క్రీడా స్ఫూర్తితో నిర్వహించనున్నట్లు రాష్ట్ర మాజీ మంత్రి, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. ఈ పోటీల నిర్వహణకు సంబంధించి వివరాలు తెలిపేందుకు నగరంలోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యత ఇస్తున్న నేపథ్యంలో ఇటువంటి పోటీలు తరచుగా జరుగుతున్నాయని ఆయన తెలిపారు. టీసీసీఎల్ పోటీల ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఆర్థికంగా సహాయం కోసం ఎదురుచూస్తున్న క్రీడాకారులకు ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేయడానికి నిర్వాహకులు ముందుకు రావడం అభినందనీయమన్నారు. దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ యాదవ్ మాట్లాడుతూ విశాఖపట్నంలో రెండు రోజుల పాటు పండుగలా జరగనున్న టీసీసీఎల్ పోటీలను క్రీడాభిమానులు తిలకించి ఆనందించాలన్నారు. ఇక నిర్వాహకులు రాంబాబు మాట్లాడుతూ టీసీసీఎల్ పోటీలకు ఎటువంటి టికెట్లు లేవని, అందరికీ ఉచిత ప్రవేశమని తెలిపారు. పోటీలు విజయవంతం చేయడానికి వీలుగా స్పాన్సర్లు ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకున్నారని తెలిపారు. ఏడు టీములు ఆడే ఈ పోటీల్లో సినిమా తారల తరపున రెండు టీంలు, టీవీ తారల తరపున రెండు టీంలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజకీయ ప్రముఖులతో కూడిన ఒక టీం, పోలీస్, ఇండస్ట్రీస్ నుండి ఒక్కొక్క టీం హాజరవుతాయని ఆయన వివరించారు. ఈ పోటీలకు నూట పది మంది సెలబ్రిటీలు హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంకటాల మల్లిక్, పైడా కృష్ణప్రసాద్, కాశీ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్గా ఉన్న visakha నగరంలో ఇటీవల కాలంలో ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఏదైనా ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ వైజాగ్ జరగాలంటే అది ఎన్నో ఏళ్ళకు ఒకసారి, ఎప్పుడో ఒకసారి జరుగుతూ ఉండేది. అటువంటిది ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఐపీఎల్ కావచ్చు, లేకపోతే వన్డే కావచ్చు, లేకపోతే ఎనీ మ్యాచెస్ షెడ్యూల్ వచ్చినప్పుడు ఆ అందులో ఒకటి రెండు మ్యాచెస్ కనీసం విశాఖపట్నానికి కూడా అవుతా ఉన్నాయి. దానికి ప్రధానంగా మొన్న ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం క్రీడలకు ఇస్తున్న ప్రత్యేకమైన ప్రోత్సాహం అని చెప్పి చెప్పుకోక తప్పదు. మరి ప్రత్యేకించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏదైతే కొత్త నాయకత్వం చేపట్టిన తర్వాత మరి బీసీసీఐతో కోఆర్డినేట్ చేసుకుంటూ భారతదేశంలో జరిగే ప్రతి మ్యాచ్ల్లో కూడా కనీసం ఒక మ్యాచ్ లేదా రెండు మ్యాచ్లు విశాఖపట్నం స్టేడియంలో జరిగేటట్టుగా మనం గత ఈ ఇరవై నెలల్లో చూస్తూ ఉన్నాం. దానికి ప్రధానంగా సహకరిస్తున్న మరి బీసీసీఐకి, అలాగే ప్రత్యేకించి అమిత్ షా గారికి, ఏసీఏ ప్రెసిడెంట్గా ఉన్న కేశినేని చిన్ని గారికి, సెక్రటరీ సతీష్ గారికి, అలాగే వాళ్ళ టీం మెంబర్స్తో పాటు ప్రత్యేకించి యువ నాయకులు లోకేష్ గారు.
లోకేష్ గారు ఈ మ్యాచెస్ జరిగేటప్పుడు ప్రత్యేకంగా ఏదైనా ఒక ఇంపార్టెంట్ మ్యాచ్ ఇక్కడ జరగాలనుకున్నప్పుడు అవసరం వస్తే అమిత్ షా గారి అబ్బాయిగా ఉన్న జయషాతో కూడా మాట్లాడి ఆ మ్యాచెస్ ఇక్కడ తెచ్చే విధంగా కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగానే ఇటీవల మ్యాచెస్ కూడా మన విశాఖపట్నం స్టేడియంలో అయ్యాయి. మరి దానికి తగినట్టుగా స్టేడియం కూడా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అక్కడ కావాల్సిన మిగతా ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ మ్యాచెస్ జరగాలంటే ఏ విధంగా చేయాలో ఆ విధంగా అన్ని కూడా అక్కడ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. రాత్రే మనకి శ్రీలంక కొలంబోలో ఏదైతే India Pakistan most awaited match, అది కూడా మనందరం కూడా ఎంతో ఉత్కంఠగా చూసాం. అయితే వన్ సైడ్ దాన్ని మన వాళ్ళు విజయం సాధించారు. మరి ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ క్రికెట్కి ఈరోజు ప్రత్యేకమైన ప్రాముఖ్యత పెరిగింది. మరి ప్రత్యేకించి యువత కూడా ఈరోజు ఏదైనా ఒక మంచి మ్యాచ్ అంటే పెద్ద ఎత్తున ఆ మ్యాచెస్కి హాజరవుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉంటాం, ఏదైనా India versus some country match అంటే క్రికెట్లో కూడా మనకి ఎంత ప్రెజర్ వస్తుందో అటువంటి ప్రాధాన్యత క్రికెట్ పెరిగింది. మరి ఈ బ్యాక్డ్రాప్లో మనకి ఈ ప్రొఫెషనల్ మ్యాచెస్తో పాటు కొన్ని సెలబ్రిటీ క్రికెట్ లీగ్ లాంటివి, అలాగే ఈరోజు ప్రత్యేకించి మనం ఇప్పుడే పోస్టర్ లాంచ్ చేసాం. మనం ఏదైతే దీంట్లో ఒక ఏడు టీంలు మొత్తం సినీ హీరోస్, అలాగే టీవీ ఆర్టిస్టులు, అలాగే బ్యూరోక్రాట్స్, ఐఏఎస్, ఐపీఎస్లు, ఇండస్ట్రియలిస్టులు, ఇట్లాగా పొలిటీషియన్స్, మొత్తం అన్ని రకాలతో కలిపి ఒక ఏడు టీములు. ఆ టీంలు ఇక్కడ రేపు ఇరవై ఎనిమిదిన ఒక రోజు, అలాగే మార్చి ఒకటిన ఇంకొక రోజు, రెండు రోజుల పాటు ఈ ఏడు టీములు కూడా తలపడబోతా ఉన్నాయి. మరి దానికి సంబంధించిన మ్యాచెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మన రాంబాబు గారు మిగతా ఆర్గనైజర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు షెడ్యూల్ ఏంటి, ఎలా జరగబోతున్నాయి ఇవన్నీ కూడా చెప్తారు. మరి ఇటువంటి ఒక మ్యాచెస్ విశాఖపట్నం తీసుకురావటం మనం గతంలో కూడా చాలాసార్లు చేసాం. సెలబ్రిటీ క్రికెట్ లీగ్ చేసాం. అలాగే మొన్న ఆఫీసర్లు కూడా కలెక్టర్లు, కమిషనర్లు వాళ్ళు కూడా ఒక మ్యాచ్ ఇక్కడ ఆడుకోవడం జరిగింది. ఇట్లా రకరకాల ఈవెంట్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ నేను మనస్ఫూర్తిగా ఆర్గనైజర్స్ని రాంబాబు గారిని, అలాగే దీన్ని ప్రమోట్ చేస్తున్న కాశీ గారు, ఎవరైతే దీంట్లో మెయిన్ పాత్ర పోషిస్తున్నారో వాళ్ళకి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది కార్యక్రమం అవడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది చాలా వ్యయప్రయాసలతో కూడుకుంది. దీన్ని ఎన్నో రోజులు వాళ్ళు ప్లాన్ చేసుకొని కష్టపడి దీన్ని మొత్తం కూడా అందులో రకరకాల సెలబ్రిటీస్ అంతా వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రోగ్రామ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. దానికి వాళ్ళ టైం ఎంతో కూడా దానికి ఇదవుతూ ఉంది. అయితే ప్రధానంగా ఇది కమర్షియల్ కూడా కాదు. ఏదైతే ఇది ఒక చారిటీ మ్యాచెస్ లాంటివి, దీంట్లో వచ్చే ఇన్కమ్ ఏదైతే ఆదాయం వస్తుందో మ్యాచ్ గెలవడం పోను మిగతా వచ్చే ఆదాయాన్ని వాళ్ళకి స్పాన్సర్స్ కావచ్చు, యాడ్ రెవెన్యూ కావచ్చు, మిగతా వాటి వల్ల వచ్చే ఆదాయాన్ని.